నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమవుతుందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు, జేఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు జంబుల సతీష్ రెడ్డి అన్నారు. మంగళవారం మండల పరిధిలోని గగ్గల్పల్లి గ్రామంలో నాగర్కర్నూలు కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లురవిని గెలిపించుకోవాలంటూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జంబుల సతీష్ రెడ్డి మాట్లాడుతూ దేశ దేశ ప్రజలు రాహుల్ గాంధీని ప్రధానంగా కోరుకుంటున్నారని, కాంగ్రెస్ వస్తేనే బడుగు బలహీన వర్గాల ప్రజలతో పాటు నిరుద్యోగ యువతి యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని అన్నారు. పది సంవత్సరాల బీజేపీ బీఆర్ఎస్ పాలనలో ఒక్క వర్గానికి న్యాయం చేయలేకపోయారని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మించి మోసం చేశారని, ఈ పార్లమెంట్ ఎన్నికలు బీజేపీ టీఆర్ఎస్ పార్టీలకు తమ ఓటు ద్వారా గుణపాఠం చెప్పాలని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లురవిని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, మల్లురవి గారి నాయకత్వం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి గడప గడపకు తిరగడం జరిగింది. ప్రతి ఓటరు కూడా మేము అడగకముందే స్వచ్ఛందంగా వారు చేయి గుర్తుకు ఓటు వేయడానికి వాళ్ళంతల వారే ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ నాగర్ కర్నూలు పార్లమెంటులో మల్లురవి గారు గెలవడం ఆల్రెడీ ఖాయమైంది. కాకపోతే ఎంత మెజారిటీ అనేది నిర్ణయిస్తూ తప్పకుండా లక్ష మెజారిటీ వచ్చేటట్టు కార్యకర్తలందరం కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గతంలో ఎన్నో ఒడిదుడుకులు చేసుకొని మనం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. గెలిచిన ప్రభుత్వంలో అసలు ఎటువంటి కూడా ప్రభుత్వ నిధులు లేకుండా చేసి ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన మాట ఇచ్చిన ప్రకారం మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్న ఈరోజు రైతుల పక్షాన ఉండి ఈరోజు రైతు భరోసా వేయడం జరిగింది. మా అందరి కూడా ఈరోజు రైతు భరోసా పడ్డాయి. మేము ప్రత్యేకంగా రేవంత్ అన్నకు రుణపడి ఉన్నాం. మా రైతుల తరఫున, ఈ నాగర్ కర్నూలు ప్రజల తరఫున, ఈ పాలమూరు జిల్లా ప్రజల తరఫున రేవంత్ అన్నకు మేము రుణపడి ఉన్నాం. అదేవిధంగా ఇంకొక విషయం చెప్తున్నా, ఆయన ఇంకో మాట ఇచ్చినాడు, ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేస్తున్నాడు. పంద్రా ఆగస్టు అదేగా పంద్రా ఆగస్టు వరకు ఖచ్చితంగా రైతు రుణమాఫీ అవుతుంది. కాబట్టి గతంలో టీఆర్ఎస్ వాళ్ళు ఛాలెంజ్ చేసారు, ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారో వారి హుందాతనానికే వదిలేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ప్రజ యువకులు కానీ ప్రజలు కానీ ఆలోచించి చేయి గుర్తుకు వేసి మళ్ళొక్కసారి పదహారు సీట్లకు ఒక ఎంఐఎం దొరుకుతుంది, మిగతా అన్ని కూడా కాంగ్రెస్ గెలవబోతుంది. అన్ని అన్ని విధాలుగా ప్రభుత్వం ప్రజలకు ముందుంటుంది. ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మళ్ళొక్కసారి రేవంత్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఖచ్చితంగా పాలమూరు ముద్దుబిడ్డ అన్నమాట నెరవేరుస్తారు. అదేవిధంగా మనందరూ కూడా రెండు లక్షల రుణమాఫీ తొందరలో కాబోతుంది. కాబట్టి మనం మల్లు రవి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం. జై రేవంత్ అన్న, జై రాజేష్ అన్న, జై మల్లు రవి.